చూడండి, చికెన్ అయితే ముందు బాగా ఉప్పు నీళ్ళతో అయితే కడిగి పెట్టేసుకున్నాము. Hi friends, welcome to my channel Y S village women. ఈరోజు అయితే పదిహేను కేజీలు చికెన్ చేయబోతున్నాం. చూడండి, ఫస్ట్ అయితే ఒకటిన్నర కేజీ ఆయిల్ పోసామన్నమాట. పోపు దినుసులు వేసాము. పోపు దినుసులు అంటే జీలకర్ర ఫ్రెండ్స్, ఇది జీలకర్ర. ఆయిల్ అయితే వేడెక్కింది, జీలకర్ర వేసాము.
చాలా చాలా
ఫ్రెండ్స్, ఎర్రగడ్డలు అయితే రెండు కేజీలు కట్ చేసామన్నమాట. రెండు మూడు కేజీలు ఉన్నాయి. పెద్ద మొత్తంలో చికెన్ అనమాట. ఇది ఫ్రైయర్ ఉందన్నమాట. ఎర్రగడ్డలు అయితే వేసాం ఫ్రెండ్స్. బాగా ఫ్రై అవ్వాలి ఫస్ట్. ఫ్రెండ్స్, కరివేపాకు కూడా అలాగే వేసేసుకుంటున్నాము. బాగా అయితే ఫ్రై చేయాలి. ఎర్రగడ్డలు బాగా ఫ్రై అవ్వాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూడండి, ఇంకా ఫ్రై అవ్వలేదన్నమాట. అబ్బా, ఇంకా అయితే ఫ్రై అవుతుంది. ఇంకా బాగా బ్రౌన్ కలర్లో రావాలి ఫ్రెండ్స్ ఎర్రగడ్డలు. ఫ్రెండ్స్, ఇది ఎర్రగడ్డలు అయితే కొద్దిగా అయ్యాయి. పచ్చిమిర్చి వేసుకుంటున్నాము. పచ్చిమిర్చి కూడా బాగా కలిపేసుకోవాలి. చూడండి, ఎర్రగడ్డలు బ్రౌన్ కలర్లో వచ్చింది కదా. ఇది కాస్త ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఫ్రెండ్స్, ఇది వెల్లుల్లి పేస్ట్, తెల్లగడ్డ పేస్ట్. ఇది ఎర్రగడ్డలు అయితే బాగా ఫ్రై అయ్యాయి కదా. ఇప్పుడు ఇది
చేస్తా.
పదిహేను కేజీలు చికెన్కి అర కేజీ తెల్లగడ్డ వేసాం ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇది అల్లం పేస్ట్. దో ఈ కప్పు నిండా వేసామన్నమాట, పెద్ద గిన్నె నిండా. పచ్చి స్మెల్ పోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. పచ్చి స్మెల్ పోయింది. ఇప్పుడు పచ్చి కొబ్బరి వేసుకున్నాము. మేమైతే వేస్తామన్నమాట పచ్చి కొబ్బరి చికెన్లోకి.
అది మాడకుండా
మాడకుండా బాగా ఇలా కలుపుకోవాలి. టమాటాలు వేసుకుందాం. అల్లం పేస్ట్ అన్నీ ఫ్రై అయిపోయాయి ఫ్రెండ్స్. ఇప్పుడైతే టమాటాలు వేసాం. ఏంటంటే ఈ నాలుగు కేజీలు ఉంటాయి టమాటాలు. ఫ్రెండ్స్, ఉప్పు వేసి పసుపు వేసామన్నమాట. చూడండి, ఇప్పుడు ఉప్పు పసుపు టమాటాలు అయితే బాగా కాసేపు మగ్గనిద్దాం. ఫ్రెండ్స్, టమాటాలు అయితే ఉడికిపోయి ఇప్పుడు చికెన్ వేసుకున్నాము.
మసాలా పడేసారా?
ఉప్పు ఉప్పు వేసి బాగా మసాలాలు మిక్సీ చేసుకుందాం.
ఆ పక్క నుంచి మగ్గి మూత తీసి కలిపెట్టుకుందాం ఫ్రెండ్స్. చూడండి బాగా కొద్దిగా నీసు నీళ్ళన్నీ కొద్దిగా ఇనిగిపోయాయి కదా. ఇప్పుడు కారము మసాలాలన్నీ వేసుకుందాం. పౌడర్
చాలా
చాలు సరిపడా పదిహేను కేజీలు చికెన్. మళ్ళీ ఒకసారి అంతా కలిపెట్టుకుందాం.
పసుపు పొడి వద్దా?
పసుపు వేసేసాను ఫస్ట్,
కష్టం కదా అది.
ఇంకొద్దిగా వేసుకుందాం పసుపు. చూడండి పసుపు, కారము, ధనియాల పౌడర్ అన్నీ వేసాం కదా. ఇప్పుడు ఇంకా ఇందులో మనము కొద్దిగా గరం మసాలా, చికెన్ మసాలా వేయాలి. అది కూడా వేద్దాం. మసాలా ఫ్రెండ్స్ చూడండి చికెన్ మసాలా. ఇది నువ్వుల పొడి అనమాట. వేస్తే
నువ్వులు,
జీడిపప్పు, నువ్వులు జీడిపప్పు ఫ్రెండ్స్.
జీడిపప్పు.
ఇది వేస్తే చాలా టేస్ట్గా ఉంటుంది చికెన్ కూర, చిక్కగా కూడా వస్తుంది, కలర్ కూడా చాలా బాగుంటుంది. చూడండి చిన్న జార్లో అయితే బాగా వేసుకున్నాము. ఇదంతా ఇందులో వేసుకొని అంతా వేసేసుకున్నాము. ఇంట్లో చేసిన గరం మసాలా, చెక్క, మొగ్గ, లవంగ అవన్నీ వేసి మిక్సీలో పొడి చేసామన్నమాట. అది కూడా కొద్దిగా వేసుకొని ఇది కూడా కలిపేసుకుందాం. నువ్వులు జీడిపప్పు అన్నీ వేసాం కదా, ఇది కూడా ఒకసారి బాగా కలిపేసుకుందాం. నిమ్మరసం, ఎందుకంటే చికెను బాగుంటుంది అనమాట, ముక్క చెదరకుండా బాగా గట్టిగా ఉంటుంది అనమాట చికెన్ ముక్క.
ఎరక్కుండా.
ఎక్కువ చికెన్ కాబట్టి ఇలా నిమ్మకాయ పిండుకోవాలి. చూపిరు, అదిగో నిమ్మకాయ, ఒక రెండు మూడు నిమ్మకాయలు అయితే వేసాము. కొత్తిమీర లాస్ట్లో. ఇంకేం కలిపెట్టకూడదు ఫ్రెండ్స్, కలిపెడితే అన్ని ముక్కలంతా చెదిరిపోతాయి. ఇంకా అలాగే సిమ్ములోనే పెట్టుకొని ఉడికించుకోవాలి. పుదీనా కూడా కొద్దిగా వేసుకుందాం. పుదీనా వేసి కలిపేసాం ఫ్రెండ్స్. పుదీనా కొత్తిమీర అన్నీ చూడండి. ఇప్పుడైతే కదపకుండా మూత పెట్టేసుకొని సిమ్ములో పెట్టేసామన్నమాట. సిమ్ములో అయితే ఉడకనిద్దాం. మూత పెట్టేసుకుని ఉడికిన తర్వాత చూపిస్తాం. చూడండి ఫ్రెండ్స్, ఒకసారి బాగా కలుపుకుందాం. కిందకి అడుగు మాడకుండా మధ్యలో ఒకసారి ఎక్కువ మిక్స్ చేయకూడదు, నిదానంగా. ముక్కలు చూడండి చెదిరిపోకుండా ఇలాగే ఉండాలి. నెమ్మదిగా కలుపుకోవాలి. మూత పెట్టేసుకుందాం. ఫ్రెండ్స్ చూడండి, చికెన్ అయితే ఉడికిపోయింది అనమాట. ఇంకైతే ఆపేసుకోవచ్చు ఆపేసుకోవచ్చు. చూడండి ఆయిల్ అంతా బయటకు వచ్చేసింది. చికెన్ అయితే అయిపోయింది. ప్లీజ్ ఈ చికెన్ మీకు ఎలా అనిపించిందో నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. బాయ్, మళ్ళీ ఇంకొక వీడియోలో కలుద్దాం.
Bye bye.
మా Village style chicken అనమాట ఇది. బాయ్.
Bye bye.